ఎమ్మెల్సీలో మిగతా నాయకులు అందరూ అనుకోండి కట్టగట్టుకుని అందరూ కూడా నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలో వారం జరిగిన సీతారామపురం గ్రామం ఆనంది మండలం సీతారామపురం గ్రామంలో జరిగిన ఏదైతే సంఘటన ఉందో దానికి రావడం కాదు మా అంటే మన ముఖ్యమంత్రి వర్లు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పోయిన ఎలక్షన్లు ఎన్నిక కాబడిన తర్వాత స్పష్టంగా ఈరోజు వరకు కూడా ఒకటే చెప్పడం జరుగుతాం ఏమని గత పాలనలో జరిగినట్లు అరాచకాలు అన్యాయాలు హత్యలు అబద్ధాలు మోసపూరితనం ఇవన్నీ మనకు రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇబ్బంది పడినారు ప్రతిపక్షాలు ఇబ్బంది పడినారు ఉద్యోగస్తులు ఇబ్బంది పడినారు పోయిన ప్రభుత్వం అన్ని వర్గాలు ఇబ్బంది పడినాయి స్వయంగా నేను కూడా ఇబ్బంది పడినా కానీ ఇవన్నీ జరిగినా కూడా మీరు ఇబ్బంది పడినారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా జైలు పోయిచ్చినారు జనార్దన్ రెడ్డి గారు కూడా జైలు ఎవరో జైలు చాలా చాలామంది మీద కేసులు పెట్టినారు మన జిల్లాలో కూడా సో మీరు ఎన్ని బాధలు పడినా కష్టాలు పడినా ఈరోజు ప్రజలు మనకు స్పష్టమైన తీర్పు ఇచ్చారు వాళ్ళకు సేవ చేయడానికి సో మీరు ఎవరే కానీ అటువంటి కక్షలు కార్పణలకు పోకుండా మనం సుపరిపాలన ఇద్దామని చెప్పేసి మాకు ఈరోజు కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది అది రాష్ట్ర ప్రజలకి కూడా ఒక మెసేజ్ కూడా త్రూ అసెంబ్లీ ద్వారా కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు నిన్న జరిగిన మొన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటనకు సంబంధించి ఎవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో మీ ప్రభుత్వం మాదిరి కాకుండా మా ప్రభుత్వము ఈరోజు ప్రజల ప్రభుత్వము ఇమ్మీడియట్ గా ఎవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పటికే రిమాండ్ కూడా చేయడం జరిగింది వితిన్ టూ త్రీ డేస్లోనే సో గత మీ ప్రభుత్వంలో ఎన్ని బడ్డలు జరిగినా ఏమి జరిగినా బాగా బ్రహ్మాండంగా బయట తిరిగేవాళ్ళు బట్టలు చేసిన వాళ్ళే అవునా ముఖ్యమంత్రి పక్కన కూర్చుండొచ్చు బట్టలు చేసి బెయిల్ కూడా రాకుండానే ఎఫ్ఐఆర్లో ఉంటారు వీళ్ళు అవునా కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకోకుండానే ముఖ్యమంత్రి పక్కన కూర్చున్న సంఘటనలు అనేకుండా పురుషు కూడా ఉంటాయి మన దగ్గర మీ మీడియా దగ్గర కూడా ఉంటాయి సో ఈ ప్రభుత్వం అటువంటిది కాదు స్పష్టంగా క్లియర్గా ఎక్కడ తప్పులు జరిగినా దానిపైన ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మొన్న సీతారాంపురంలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో పాత కక్షలు ఎప్పటి నుంచో ఉండేటివి గ్రామాలలో మన రాయలసీమ ప్రాంతంలో మొదటి నుంచి కూడా ఇటువంటి ఉన్నిన్నాయి కాబట్టి ఇంకా కొన్ని అక్కడక్కడ ఉండవచ్చు వాళ్ళ సొంత విషయాలు ఉండొచ్చు ఇంకా రకరకాలు ఉండవచ్చు ఇందాక ప్రియ గారు చెప్పినట్టు కానీ పరుక్ కన్న గారు చెప్పినట్టు జగనార్దన్ రెడ్డి గారు మిగతా చెప్పినట్టు రకరకాలుగా అందరూ వేరే వేరే పార్టీలలో ఉంటారు అట్లనే పార్టీలలో ఉన్నంత మాత్రాన వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అన్ని కూడా పార్టీకి ఉద్దడం అనేది మీ మీ ఒక్కరికే చెల్లదు మొన్న జరిగిన సంఘటనలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్క్రిప్ట్ పెట్టుకొని టైమింగ్స్తో సహా చెప్తా ఉన్నాడు అవునా తొమ్మిదిన్నరకు గ్రామంలో అల్లరి మొదలైంది ఆ గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకుడు నారపురెడ్డి ఎవరైతే ఉన్నారో తొమ్మిదిన్నరకు ఎవరికి ఫోన్ చేశారట ఎస్ఐ గారికి ఫోన్ చేశారు అవునా ఎస్ఐ గారు ఎస్ఐ గారు వచ్చారు ఒక ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారని చెప్తారు మళ్ళీ పదిన్నరకు ఒకసారి ఎస్పీకి చేసిన అంటే తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు ఎంత ఉందా టైము రెండు గంటలు మళ్ళా పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఒకసారి చేసినాడు ఎస్పీకి నారిక మళ్ళీ ఒకటిన్నరకు చేసినాడంట మళ్ళీ మూడు పద్దెనిమిది చేసాడంట ఇది జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఈ మీడియా కూడా ఇందాక పోయి వచ్చి వెళ్ళారు మరి తొమ్మిదిన్నరకు ఏదైతే అది అక్కడ జరిగిన ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు చక్రపాణి రెడ్డి ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కదా వీళ్ళంతా మరి వాళ్ళ నాయకులతో మాట్లాడుకుని ఉంటారా మీ నారప్పరెడ్డి సిఏకి ఎస్ఐకి డిఎస్పీలకు ఎస్పీలకు చెప్తా ఉంటే రెస్పాండ్ కాలేదని ఈరోజు అన్నాడు ఆయన అవునా మరి మీ చక్కరపాండ్రి ఏం చేస్తున్నాడు చక్కపాన్ని రెడ్డికి ఫోన్ పోలేదా నారప్పరెడ్డి నుంచి పోలేదా చక్రపాన్ని రెడ్డి ఫోన్ పోలేదా నారపరెడ్డి ఫోన్ అంటే ఎస్పీ గారు ఎత్తిండ రెడ్డి ఒక ఎక్స్ఎమ్ఎల్ఏ కదా ఫోన్ చేయొచ్చు ఎస్పీ గారికి చేయొచ్చు మిగతాలకు చేయొచ్చు అధికారుల పై అధికారులకు చేయొచ్చు ఇమీడియట్గా మీరు స్పందించండి ఇట్లా గ్రామంలో గలాట జరిగేటట్లు ఉంది ఏమీ జరగలే అక్కడ అవునా పన్నెండున్నరకు ఎప్పుడో చంపినాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నారు పన్నెండున్నర అంటే తొమ్మిదిన్నర అంటే ఎంత మూడు గంటల టైం ఉంది మూడు గంటల్లో బ్రహ్మాండంగా స్పందించవచ్చు మీ నాయకులు మీరు కూడా రావచ్చు గ్రామంలోకి అవునా మీరు వచ్చి మీ వాళ్ళని కాపాడవచ్చు పాపం మా వాళ్ళు మా వాళ్ళు పాపం నాయసీలు నా బీసీలు అంతా చచ్చిపోతున్నారు పాపం కదా జగన్మోహన్ రెడ్డి మాటలు చెప్పినట్టే వాళ్ళు మీరెందుకు రాలే మీ నాయకులంతా వచ్చేందుకు వచ్చి ఎందుకు కాపాడలే ఎందుకు రాలేదు అంటే వీరంతా ఒక ప్రీప్లాన్డ్గా ఆలోచన చేసుకొని నిన్నటిదాకా ఎలక్షన్ల ముందు అంటే నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా ఈ వర్గాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాయి నోటిఫికేషన్ వచ్చేంత వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు అసలు దీనికి ప్రధాన సంఘటన ఏంటి దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి ఓటు ఏంటి ఓటు ఏంటి అనేది కూడా చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి చూడు చెప్పాలి కదా పాప స్క్రిప్ట్ కరిగి లేరు ఆయనకు ఒకవేళ అడిగింటే చెప్పింది మేము ఎందుకంటే మేము మాది ట్రాన్స్పరెన్సీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ బాబు మా కాల్ డేటా ఒకటి కావాలని అడిగినాడు గుడ్డా రాజశేఖర్ రెడ్డి ఫోన్ చూసుకోండి ఆయన ద్వారా ఎంతమంది ఫోన్లు పోయినాయో అవునా గుండరాజేఖర రెడ్డి కాల్ డేటా తీస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయంట నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా నాకు ఉండేది ఒకటే నంబర్ ఎప్పటి నుంచి ఉంది నేను రాజకీయాల్లో నుంచి కూడా ఇదే నెంబరే ఉంది ఈ రోజుకి ఇదే ఉంది రేపు ఇదే ఉంటుంది చాలా లక్షణంగా నా ఫోన్ నెంబర్ ఇస్తాను ఒకవేళ మా ప్రభుత్వం మీ పోలీసులను అనుకుంటాము ఎందుకంటే నువ్వన్నీ ఇన్నాళ్ళు నీ పరిపాలన అంతా ఇచ్చే కదా మా కదా మాదైతే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది ఏమైనా ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చుకో అవునా చాలా ఉన్నాయి డిటెక్టివ్ ఏజెన్సీస్ నీ దగ్గర బాగా డబ్బు ఉంది అడ్డంగా దాంపాయి ఇచ్చుకో నా నెంబర్ ఇస్తా మా పిఏదు ఇస్తా నాతో చుట్టుపక్కల ఉండే వాళ్ళ నంబర్లన్నీ ఇస్తా ఎంక్వైరీ చేయించుకో ఈ సంఘటన గురించి మాకు తెలిసిందని కానీ లేదంటే మేము ఇన్వాల్వ్ అయినామని కానీ ఒక్కొక్కటి కానీ ఇంకోటి కానీ మా కాల్ డేటాస్లో కానీ ఇంకోటి కానీ ఎక్కడన్నా ఉంటే చూపించు బుద్ధి లేకుండా అర్థం లేకుండా నువ్వు చేసే దుర్మార్గులు ఇందాక మా పెద్దలందరూ కూడా చెప్పినట్టు ఇరవై నాలుగు గంటలు నీది క్రిమినల్ బ్రెయిండ్ నీ చుట్టూ ఉన్న చరిత్రపు నా కొడుకులంతా ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నా అందరిది క్రిమినల్ బ్రెయిండ్ ఇటువంటి క్రిమినల్స్ అంతా పెట్టుకొని అయ్యో పాపం అయ్యో పాపం అని అది ఒక క్రిమినల్ మెంటాలిటీ అంతకుముందు ఒక క్రియేషన్ చేసుకొని నువ్వు అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలలో నీవు చేసిన అక్రమాలు అన్యాయాలు హత్యలు ఇందాక ఫరూక్ గారు చెప్పినట్లు నేషనల్ మీడియా ఇంతకంటే దరిద్రుడు లేడని చెప్పేసి నేషనల్ మీడియా చెప్పిందని చెప్పేసి మనకు ఒక ప్రూఫ్ చూపించాడు ఇప్పుడు ఫరూఖ్ ఖన్నా గారికి చెప్తున్నా మీకు కూడా చెప్తున్నా నేషనల్ మీడియా కాదు ఇంటర్నేషనల్ మీడియాలో ఉంది అది అది మీ దగ్గర ఉంటాయి ఆల్రెడీ ఇంటర్నేషనల్ మీడియాలోనే ఉంది లండన్ హౌస్లో కూడా ఈయన గురించి చర్చ జరిగింది అది కూడా ఉంది అది కూడా ఉంది మీడియాలో లండన్ హౌస్లో ఈయన మీద చర్చ జరిగింది అత్యంత దుర్మార్గుడు మొన్న చెప్పా మా ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో కొలంబియాలో ఒకప్పుడు ఎస్కోబార్ అని ఉన్నాడు అవునా ఎస్కోబార్ కూడా దాళడు ఈయనకు ఎస్కోబార్ కూడా దాలాడు అంటే లండన్లో ఈయన గురించి పెద్ద చర్చ జరిగింది హౌస్లో ఇంత క్రిమినల్ లేడు ఇంత కరప్టెడ్ లేడు అని చెప్పేసి ఈయన వచ్చి పాపం ఈరోజు ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో పాపం రాష్ట్రంలో అంత పాపం ఏదో అరాచకాలు జరిగిపోతున్నాయి అని చెప్పేసి మాట్లాడతాడు ఈ దుర్మార్గులందరూ కూడా సొంతం చిన్నాయి చంపేసి సొంతం చిన్నాయి చంపేసి చంపేసి మా మీద బురద తల్లి సిబిఐకి ఎంక్వైరీ అడిగి నువ్వు ముఖ్యమంత్రి కాకముందు నువ్వు ముఖ్యమంత్రి అయిపోతున్నావు మళ్ళీ సీబీఐ ఎంక్వైరీని నువ్వే విత్ చేసుకొని మీ చెల్లెళ్ళందరూ కూడా నా తండ్రికి అన్యాయం జరిగింది న్యాయం చేయమని రోజు మొత్తుకుంటే న్యాయం చేయలేదు అని ఈరోజు వచ్చి పెద్ద వేదాలు వలిస్తున్నా వీడికి వచ్చి వీళ్ళు చెప్తారు చక్రపాన్ రెడ్డి వీళ్ళంతా మాట్లాడుతున్నారు బుడ్డ రాజశేఖర రెడ్డి కూడా ఇన్వాల్ కేసు లక్షణంగా పెట్టుకో పెట్టు ఇంతవరకు బుడ్డ రాజశేఖర రెడ్డి మీద ఒక కేసు లేదు పోయినసారి కూడా ఎమ్మెల్యేగా ఉన్నా నేను మేమంతా సభ్యులు ఉండి నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకున్నాం పదహైదు వందల కోట్ల రూపాయలు పోయినసారి నేను ఉన్నప్పుడు అభివృద్ధి చేసిన నియోజకవర్గం దరిద్రుడా శ్రీశైలం నియోజకవర్గానికి నువ్వు ముఖ్యమంత్రి ఉండగా మీ చక్కడి ఎమ్మెల్యేగా ఉండగా ఎన్ని రూపాయలు ఇచ్చినవో చెప్పు ఎంత ఇచ్చినవో చెప్పు అది మాట్లాడదాం అవి చర్చ చేద్దాం ఫరూక్ గారు చెప్పినట్టు అభివృద్ధి సంక్షేమం మీద చర్చ చేద్దాం భయపడే అసెంబ్లీలోకి పారిపోయి అసెంబ్లీకి రాకుండా పారిపోయావు నువ్వు కూడా వచ్చి మాట్లాడుతున్నావు రోజులు మళ్ళీ ఈయనకు స్పెషల్ కేటగిరీ సర్వీస్ ఇది కావాలంటే సెక్యూరిటీ కావాలంట ప్రతిపక్ష హోదా కావాలంట ఇంత అంత చిన్నపిల్లలు ఆడుకున్నట్టుంది జగన్మోహన్ రెడ్డి మాకు కూడా పెద్ద సమస్య చట్టం ఉంది కాన్స్టిట్యూషన్ లో ఏముంటే జరుగుతుంది కానీ నాకు ఇదే కావాలంటాడు పాప ఏం చేస్తాం చెప్పు మా చంద్రబాబు నాయుడు గారు కూడా మా ముఖ్యమంత్రి గారు కాదు పాప ఉంటాడు అర్థం కాక ఏం చేయాలి సమీ పిల్లోని ప్రతిపక్ష మూర్ఖుడు అనుకాలన్నా తెలియలేదనుకాలన్నా లేకపోతే ఇంకోట తెలియదనుకాలన్నా వీళ్ళంతా ఏంటంటే ఇన్ని దుర్మార్గాలు చేస్తూ పాపం అంత బాధపడుతూ వచ్చినాడు కదా జగన్మోహన్ రెడ్డి పాపం దూరం ఆయన ప్రయాణం చేసి చాలా దూరం వచ్చినాడు ఇందాక మా వాళ్ళు కూడా అడిగినారు వాళ్ళ రెడ్డి ఏదైతే నంద్యాల్లో ఆయన పెద్ద ఒక వంద ఎకరాల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు అవునా ఫ్లాట్లు వేస్తున్నాడు అడ్డంగా అంటే నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న కేసి కెనాల్ బ్రిటిష్ కట్టింది కేసి కెనాల్ను అవునా తీసి డైవర్ట్ చేసి ఆయన దాంట్లోంచి లేకుండా చేసి పక్కకు తరలిస్తే జగన్మోహన్ కనపడలే నేషనల్ హైవేస్ అనా ఎన్హెచ్ఏఎస్ రోడ్లు పోతా ఉంటే అది ఎక్కడో అలైన్మెంట్ చేస్తే స్ట్రైట్ లైన్స్ వేస్తారు అవన్నీ కూడా తీసేసి ఆయన పక్కన ప్లాట్ల పక్కన చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇదే వ్యాపారంలో ఒక దళిత అమ్మాయి వాళ్ళు ఎక్కడ రాజమండ్రి సైడ్ అక్కడ వచ్చి ఉన్నారు ఏది ఒక సెక్యూరిటీ గార్డ్గా ఇంకోట ఆ సైట్ చూసుకోవడానికి ఆ అమ్మాయిని ఆ సైట్లో రేప్ చేసి చంపేస్తే ఇంతవరకు ఆ ఫైల్ కనపడడం లేదు మా ప్రభుత్వం వచ్చింది బిడ్డ పీకుతాం ఇవన్నీ నేను గతంలో కూడా చెప్తా ఉన్నా మళ్ళీ అమ్మాయి కనపడడం లేదా వాళ్ళ తల్లిదండ్రులను పరామర్శించలేదే ఇక్కడే మన పక్కన కూర్చొని ఫాతిమా పాప చూడండి ఒకసారి పండ్యాత్నగూరు మండలం లింగాపురం గ్రామం ఈ అమ్మాయిని ఈ దుర్మార్గులు చక్రపాణిరెడ్డి మనసులు ఆ పాపను అన్యాయం చేసి భయపించి బెదిరించి ఆ పాపను అనుభవించి అవునా చేస్తే ఆ పాప కేసు పెడితే ఇప్పటి వరకు లేదు ఏం జగన్మోహన్ రెడ్డి నీకు కనపడడం లేదా కనపడడం లేదా ఎందుకు వాళ్ళని పరామర్శించలే నువ్వు ఎవరు వీళ్ళు ఎవరు వీళ్ళు మీ ఎమ్మెల్యేలు మీ మనుషుల వల్ల వాళ్ళ అరాచకాల వల్ల అన్యాయాలు అయిపోతే మళ్ళీ నువ్వు ఎందుకు పరామర్శించాలని కళ్ళకు కళ్ళకి కనపడలేదా వీళ్ళు ఎక్కడ పోయినారు ఈరోజు ఎక్కడో ఏదో వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న ఘటనలు జరిగితే అవన్నీ మా పార్టీకి రుద్దుతావా లోకేష్ బాబు గారు రెడ్ బుక్ పెట్టినాడు రెడ్ బుక్ ఓపెన్ చేశారు వీళ్ళు ఎమ్మెల్యేల దగ్గర కూడా రెడ్ బుక్లు ఉన్నాయి అందరిని తీసి దుర్మార్గాలు చేసి చంపుతా ఉన్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు దరిద్రాన్ని కళ్ళ కనపడలేదు అవి డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద నటి రోడ్డు మీద పోలీసులను పెట్టి చేతులు వెనక్కిడిసి కట్టి తీసుకుపోయి జైలు లేసి పిచ్చి పట్టేటట్టు చేసి ఆసుపత్రులు పిచ్చి ఆసుపత్రులు చేసి చనిపోయేంత వరకు కూడా టార్చర్ చేసినవే ఎప్పుడన్నా పోయి నువ్వు పరామర్శించిన కుటుంబాన్ని మీ ఎమ్మెల్సీ పార్సల్ ఇచ్చినాడు డ్రైవర్ను దళితుడు కనపడలేదా పోయి పరామర్శించినావా మళ్ళీ ఈరోజు ఈ ఘటన కారణము ఇవన్నీ రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర ఈ ఘటన కారణము మీ ఎవరైతే ఈరోజు మీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి వెనక నిలబడినాడు ఒక వ్యక్తి నారపురెడ్డి అని పా గడ్డ మీద పెట్టాడు లేదా సన్యాసివాదులు ఉంటాడు ఏమి కొట్టవి నాకు సన్యాసి పాపము అన్నీ వర్సు పెట్టి ప్రజలకే సేవ చేస్తున్నాడు అని నెట్టు ఉంటాడు అని ఓదన వచ్చే అవునా అతను ఒక ఎకరా నలభై ఏడు సెంట్లు భూమి ఆక్రమించుకొని ఎవరిది ఎస్సీలది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్తుంటాడు కదా నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్సీలు నా బీసీలు అని చంపినంతను ఎస్సీలని బీసీలని ఇందాకనే జనార్దన్ రెడ్డి గారు పోయిన నీ ఐదు సంవత్సరాల కాలంలో ఎంతమంది ఎస్సీలను చంపినో ఎంతమంది బీసీలు చంపినో ఎవరిని చంపిన క్లియర్గా పిక్చర్ ఉంది ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా దౌర్జన్యంగా ఎస్సీల భూమి ఆక్యుపై చేసుకుని నారపేట ఉన్నాడు దీని మీద వాళ్ళ ప్రభుత్వంలోనే ఎంక్వైరీ జరిగింది గుర్తు పెట్టుకోండి ఇవన్నీ ఎవిడెన్సెస్ మీకు మీడియాకి ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారికి పంపించండి మీడియా ద్వారా ఇందాక అడిగినాడు కదా ఆయన రిక్వెస్ట్ చేసుకున్నాడు కదా మీడియా బాగా దీన్ని ఎక్స్పోజ్ చేయండి చూపించండి ఇలా దుర్మార్గాలు అని చెప్పేసి అడిగినాడు కదా ఇవి కూడా చూపించండి తప్పేముంది ఇవి ఎవిడెన్సెస్ ఉన్నాయి నిన్న జరిగిన పడ్డారికి ఏం ఎవిడెన్స్ లేవు సస్పెక్షన్ అంతా మేము ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళకి రిమాండ్ చేయడం కూడా జరిగింది గవర్నమెంట్ గవర్నమెంట్లోనే దీని మీద ఎంక్వైరీ జరిగింది తహసీల్దార్ క్లియర్ రిపోర్ట్ ఇచ్చినాడు అప్పుడున్న ఎప్పుడుది రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి కాపీస్ ఇస్తాం మీకు మీడియా కూడా ఇస్తాం చూసుకోండి అభ్యంతరం లేదు రెండు వేల ఇరవై ఒకటిలోనే తహసీల్దారు క్లియర్ రిపోర్ట్ ఇచ్చినాడు ఇది నారక్ెడ్డి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఎవరికి ఎలాంటి సంబంధం లేదు ఇది ఎస్సీల భూమి అని చెప్పి దాన్ని తీసుకొని ఎస్సీలకు ఇవ్వాల్సిన బిల్లు తహసీల్దార్ రిపోర్ట్ ఉంది అవునా తీసుకొని ఎస్సీలకు ఇవ్వాల్సిన అది పోయి వదిలేసి అక్కడే తిష్ట వేసుకొని కూర్చొని ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎనిమిది నెలలకు ఎనిమిది నెలలకు అది తీసుకొచ్చారా వాళ్ళ రిజిస్ట్రేషన్ ఎనిమిది నెలలకు ఈ నారపురెడ్డి తండ్రి జమాల్ రెడ్డి నార్గురెడ్డి తండ్రి జమాల్ రెడ్డి రిజిస్ట్రేషన్ చేసిస్తాడు ఎవరికి ఈ రెడ్డికి ఇద్దరు కొడుకులు ఈ నార్గురెడ్డి మోగుడు ఈ సినినాథ్ రెడ్డి సంథింగ్ ఉంది రెడ్డి భార్యకు జమాల్ రెడ్డి కోడలు నలుగురికి ఇది వీళ్ళది భూమి అని క్లియర్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇవి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాడు దీని మీద ఎంక్వైరీ ఉంది ఈ ఇష్యూస్ అంతా కూడా ఇప్పుడు ఉన్న మండల పరిషత్ ప్రజా పరిషత్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో యశస్విని అలాగే గ్రామ సర్పంచి తేజస్విని వీళ్ళందరూ కూడా గతంలో తహసీల్దార్ను ఆర్డీఓను కలెక్టర్ను ఎస్పీ గారిని కూడా ఇంక్లూడింగ్ పోయిన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని అనేక మార్లు కలిసి రిప్రజెంట్ చేయడం జరిగింది వీళ్ళకి న్యాయం చేయండి అవి చేయకపోగా పార్టీల పరంగా చూసుకుంటూ ఈ చక్రపాన్ని రెడ్డి దుర్మార్గుడు అతని స్వార్థం కోసము రాజకీయ కక్షలు వాళ్ళకు వాళ్ళకు సృష్టించి ఏదైతే శ్రీనివాసరెడ్డి కానివ్వండి లేదంటే నారపురెడ్డికి కానివ్వండి ఇతని స్వార్థం కోసం పక్కా కల్పిట్టు వీడు ముందు ఎవరు బెక్రపాండి ఇవన్నీ సృష్టించేసి వాళ్ళ మధ్యన గొడవలు పెట్టేసి మళ్ళీ వీళ్ళ ఎవరైతే ఉన్నారో అన్నదమ్ముల మధ్య కుటుంబాల మధ్య గొడవలు పెట్టేసి వాళ్ళు కొట్లాడుకుంటా ఉంటే వీళ్ళంతా ఎంటర్ కావాలా కేసులలో ఇరిపించాలా ఇవన్నీ రాజకీయాలు నువ్వు చేసినావు నువ్వు చేసి పెద్ద ఈరోజు మీ నాయకుని పిలుచుకొచ్చేసి నువ్వు వచ్చి పెద్ద ఇదేదో ఏమో చెప్తారు కదా నీతులు మాట్లాడితేడేమన్నా తిక్కనా కొడుకులున్నారా ప్రజలేం తిక్కనా కొడుకులు కాదు కాబట్టి కుద్దని పంపించారు మీరు నూట అరవై సీట్లు మాకు ఇచ్చి జాతకా నా గురి కాబట్టి మీరల్లా ప్రజలకు అన్యాయం చేశారు కాబట్టి మాకు బాధ ఉంది ఒక బాధ్యతాయుతమైన స్థానాలలో నుండి కొన్ని మాటలు మాట్లాడాలంటే బాధిస్తుంది కానీ ఈ దరిద్రులు చేసే దుష్ప్రచారాలు ఏవైతే ఉంటాయో అదే పని ఒక సాక్షిని ఒకటి పెట్టుకున్నాడు మర్చిపోద్ది ఈ మధ్య కలర్ మార్చారు దానికి ఎల్లో బ్లూ వచ్చిందబ్బా ఎల్లో పోయిందన్నా బ్లూ వచ్చింది అవునా మొన్నటి దాకా ఎల్లో ఉండే ఎల్లో అనుకున్నాడు అవునా ఆ సాక్షి ఛానల్ ఒకటి పెట్టుకొని పేపర్ ఒకటి పెట్టుకొని నీ బుద్ధి ఉండట్టు ప్రచారం చేస్తావా ఏం మాట్లాడతాడబ్బా విజయోత్సవ సభలో బుడ్డ రాజశేఖర రెడ్డి పట్టుడు కట్టల్లో కొట్టండి సంపండి నరకండి అవునా అని చెప్పినాడు అవన్నీ వీడియోలు తెప్పించకండి చూడండి పోలీసులు యాక్షన్ తీసుకోండి మీడియాలో బాగా ప్రచారం చేయండి జగన్మోహన్ రెడ్డి గారు మీ దరిద్రుడు పక్కన ఉంటాడు చూడు మీ పోయినసారి ఎమ్మెల్యే అవునా కట్ కట్టండ్ పేస్టులు కాదు ఒరిజినల్ వీడియోని ఇస్తా నేను అవునా ఏం కట్టండ్ ఫేస్ లేకుండా నేను మొదలుపెట్టిన దగ్గర నుంచి నా స్పీచ్ ఎండ్ అయ్యేంత వరకు కట్టింగ్ లేకుండా పేస్టింగ్ లేకుండా వీడియో పంపిస్తా నీకు పంపిస్తా వీడియో పంపిస్తా దాంట్లో నేను ఏం మాట్లాడినాను ఎందుకు మాట్లాడినానని చూడు మీ ఎవరైతే మీ చెంచా ఉన్నాడో చక్రపాన్ రెడ్డి వర్ధన్ బ్యాంకు అవునా ఆత్మకూర్లో వర్ధన్ బ్యాంకు స్థాపించి ఎస్సీలను ముఖ్యంగా ఎనభై ఐదు శాతం మంది ఎస్సీలు మోసం చేసి నా నియోజకవర్గం అంటే సీసీఎలం నియోజకవర్గాన్ని ముప్పై కోట్ల రూపాయలు కొట్టేసినాడు మూడు నెలల్లో నీతో సహా వాడు వచ్చి ఎవడైతే దీంట్లో కల్ప్రిట్స్ ఉన్నారో జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక అంబులెన్స్ డొనేట్ చేసినాడు ఇంతకుముందు ఇవన్నీ మీడియాకు చూపించిన నేను అవునా మళ్ళీ కూడా ఇస్తాం ఈ దుర్మార్గులకు ఇవన్నీ చూపించండి పాపాలు మీరు చాలా పాపాలు చేశారు అందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు అందరు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కాదు కొంతమంది అవునా పాపాలు చేసినారు ప్రజలకు అన్యాయం చేశారు ముఖ్యంగా దళితులకు అన్యాయం చేసినారు అణగారిన వర్గాలకు అన్యాయం చేసినారు వాళ్ళను కోసం ఒక ఇండస్ట్రీ పెడతాను మా దగ్గర చెంచులు ఎప్పు ఉన్నారా అవునా వాళ్ళ వృత్తి ఏంటి ఫారెస్ట్లో ఉన్న ప్రోడక్ట్స్ను తెచ్చుకొని అమ్ముకొని బ్రతికే అలవాటు వాళ్ళ వృత్తి అది సో వాళ్ళకి ఇప్పుడు ఆ వృత్తి లేకుండా పోయింది ఎందుకు ఈ టైగర్ జోన్ వల్ల వాళ్ళకు ఒక ఇండస్ట్రీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఇదే చెప్తున్నాను కదా అందుకే ఫుల్ వీడియో ఇస్తా నేను చూడు ఇండస్ట్రీ పెడతాము ఇవి ఎవరికి ఇవ్వాలన్నా లాఠీలు వాళ్ళకి ఇస్తాము వాళ్ళ పని వాళ్ళు చేస్తారు అవునా అని చెప్పడం జరిగింది చెప్పింది చెప్పినామని చెప్తాం మీలైతే లెక్క మాట్లాడడం మేము ఉండేది ఉన్నట్టే మాట్లాడతాం అధికారం ఉంటే ఒకటి అధికారం లేకుంటే ఒకటి అవునా జాతగా నా కొడుకులకే మాట్లాడడం తప్పుడు కూతులల్లో కూసుకుంటా అంటే ప్రజలు ఈరోజు ఇంత తిరస్కరించిన సిగ్గు లేదా నీకు పోయినసారి మేము నూట యాభై ఒక్క సీట్లు సింపతి మీద తెచ్చుకున్నావు గుర్తుపెట్టుకోం అయ్యో పాపం అయ్యో పాపం తెచ్చుకున్నాం ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మెజారిటీ ఆయన పనితనం చూసి ప్రజలు పొరపాటు చేసినాము అని చేసే నాయకుడికి కాకుండా అప్పుడు మాటలు మాట్లాడే నాయకులకు మేము అవకాశం ఇచ్చినామని ప్రజలు తెలుసుకొని మాకు అవకాశం ఇచ్చినారు నీళ్ళక కాళ్ళు పట్టుకుంటున్నాం బుగ్గలు గిల్లుతున్నా నెత్తి ముద్దులు పెడితేనే ఓట్లే మాకు వాస్తవాలు తెలుసుకొని ఎవరైతే బాగుంటుంది ఏ పార్టీ అయితే బాగుంటుందని చంద్రబాబు నాయుడు గారికి కూటమికి అవకాశం ఇచ్చినారు నీలక వగల పోతే అవకాశం ఇవ్వలేదు పోయినసారి మేము ఓడిపోయినా కూడా భయపడకుండా మీరు ఎన్ని అక్రమాలు చేసినా అన్యాయం చేసినా ఎంతమందిని చంపినా మా కార్యకర్తలను కాపాడుకుంటూ ప్రజల దగ్గరికి వెళ్ళి వాస్తవాలు చెప్పి గతంలో మేము ఏం అభివృద్ధి చేసినాం ఏం సంక్షేమం చేసినాం ఈ ఐదేళ్ళలో వాళ్ళు ఏం చేసినారు చూపించారని చెప్పి మేము ఓటు తీసుకున్నాము మీలాగా ఎప్పుడు తప్పుడు ప్రచారాలు చేసి మేము ఓట్లు తీసుకోలేదు అని చేసినాం ఇక్కడ ఉన్న నాయకులందరం కూడా పనిచేసినాం ఒక్కొక్క నియోజకవర్గంలో వందల కోట్లు పనిచేసినాం సంక్షేమం కూడా వందల కోట్లు ఖర్చు పెట్టినాం నీ దరిద్రపుణా ఒక్క రూపాయి చూపించండి నాకు ఎక్కడన్నా ఏం ఖర్చు పెట్టినా ఈరోజు వచ్చి డ్రామాలు ఆడతారా కొండరా పెట్టపో పెట్టపో కేసు ఏం భయపడతాను అనుకుంటున్నావా రేపు మా ముఖ్యమంత్రి అడుగుతా సార్ నా పేరు కూడా చేర్చు ఎంక్వైరీ చేయండి నీ లెక్క ఉద్యోగలం వాళ్ళకి భయపడుతున్నాం కాదు మేము భయపడతామనుకుంటున్నారా తప్పు చేసింటే శిక్షకు రెడీ మేము నీ లెక్క పారిపోం అధికారంలో ఉంటే ఒకటి అధికారం లేకుంటా ఒకటి ఆ రోజు నారాసురు రక్త చరిత్ర పెద్ద బుక్ వేస్తే దరిద్రుడా సిబిఐ ఎంక్వైరీ వేస్తే మీ సినాయిని చంపి మళ్ళా నువ్వు ముఖ్యమంత్రి కింద కొంత చెల్లెలో ఊర్లు పట్టుకొని తిరుగుతుంది రోడ్లు పట్టుకొని తిరుగుతుంది ఒక కూటమి న్యాయం చేసి ఒక కూటమి నా పాపను పలకరించినావా నువ్వు వచ్చి పెద్ద మొసలి కార్నీలు కలుపుతున్నావు ఈరోజు మేము చెప్పినట్టు చెప్పినావా చెప్తాం చెప్పలేదని చెప్పలే పట్టుడు కట్టలు ఇరుగుతాయని చెప్పినా ఇరుగుతాయి అవి అయితే గ్యారెంటీ దేవుడికి ఎవడికిరుగుతాయి మళ్ళీ బాగానండి ఇది మళ్ళీ బాగా చూపించుకోండి కట్ అండ్ పేస్ట్ వద్దు మనకు ఫుల్ వీడియో ఫుల్ వీడియో పట్టుగట్టలు ఇరుగుతాయంటే చట్టం అయ్యా చట్టం తన పని తన చేస్తుంది అని అర్థం అర్థమైందా దేవీకి అర్థం కావడం లేదేమో పాపం గట్టలు ఇరుగుతాయంటే చట్టం తన పని చేస్తుంది అని అర్థం ఆ చట్టాన్ని గౌరవించే బాధ్యత మాకుంది మేము గౌరవించినాం గౌరవిస్తాం గౌరవిస్తూనే ఉంటాం మా నాయకుడు కూడా అదే పనిచేస్తాడు ఆయన ఇన్స్ట్రక్షన్స్ కూడా మాకు అవే మేము కూడా అటువంటి వాళ్ళమే ఎప్పుడు కూడా మీ లెక్క తప్పుడుదారులు అనుకొని మేము అధికారంలోకి వచ్చాం కాదు నీ పాపాలు చాలా ఉండేవి అడుగుతారు ఇంకా నీకు అంటే ఇంక కొద్ది రోజులు పాపం బయట ఉంటాడు తిరేని అవునా ఉంటాడు పాపం ఉంటే తొందరలోనే ఆయన చరిత్రలో చాలా తోడైతున్నాయి ఇంకా అవునా తొందరగా పోతాడు ఇంకా పరదాలలో లేవు ఇప్పుడు పరదాలు పెట్టుకుని ఎప్పుడు కట్టాలి ఇప్పుడు పరదాలు అప్పుడు అంటే ప్రభుత్వం సొమ్ము ప్రజలు సొమ్ము అవునా పరదాలు కట్టాడు ఇప్పుడు ఎందుకు కట్టడంలే పరదాలు ఏం బావి ఇప్పుడు ఎందుకు కట్టడంలే ఇప్పుడు జగన్మోహన్ వచ్చి పరదాలు కట్టాలి కదా ఆయన కూడా చంపుతాడు మళ్ళీ మామే చేస్తాడు అవునా మళ్ళీ అది తెలుగుదేశం పార్టీ ఎందుకు పరదాలు కట్టి వాళ్ళ నాయకులు అడగాలి ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి వస్తే మీరు ఎందుకు పరదాలు కట్టలే అంటే ఆ రోజు నువ్వు ప్రభుత్వం నుండు ప్రజల సొమ్ము అడ్డంగా ఖర్చు పెట్టి ప్రజల సంక్షేమాన్ని అభివృద్ధిని పక్కన దుబ్బేసి నువ్వు ప్యాలెస్లు కట్టి నీ ప్యాలెస్ చుట్టూ ఓవైపా అసలు ఆయన ఇండ్లు చూసి రాబోర్ నేను ఒకసారి జగన్ మోడీ లేదంటే మేమే వెహికల్స్ పెడతాము పోయి అది కూడా మీడియాలో బాగా చూపించాలి కదా మీడియాలో చుడుతున్నాడు కదా ప్యాలెస్లు కట్టినావు ప్యాలెస్ చుట్టూ పెద్ద గోడలు కట్టావు ఎవరు రాకూడదు లోపలికి బయటకు వచ్చి పడదాలు ఇప్పుడు ఎందుకులోనైనా సెక్యూరిటీ పీకేసి పీకేశారు ఏం మాకు ఇచ్చినాము సెక్యూరిటీ ఏమైనా యాభై సంవత్సరాల నుంచి మేము రాజకీయంలో ఉన్నాము అవునా మా తండ్రి మూడు సార్లు గెలిచినాడు మంత్రిగా చేసినాడు మా అన్న చేసినాడు వ్యాక్సిన్లు గతంలో ఉన్నిండి ఇప్పుడు లేవు నక్సలిజం చూసినాము మా కుటుంబం నష్టపోయింది అవునా వర్గాలు నష్టపోయినాయి ప్రజలు నష్టపోయినారు మరి మాకు ఎందుకు సెక్యూరిటీ లేదు ఎమ్మెల్యే ఓడిపోయినప్పుడు ఎందుకు లేదా ఎందుకు మాకు సెక్యూరిటీను ఇప్పుడేమో ఆయనకు వెయ్యి మంది సెక్యూరిటీ కావాలంటే పాపం కోర్టుకి వేస్తాడు ప్రధానమంత్రి కూడా లేదు నేను సెక్యూరిటీ పోయినసారి భారతదేశ ప్రధానికి అత్యంత హిట్ ఈస్ట్ ఉన్న ఆయనకే లేదంత సెక్యూరిటీ ఈయన వెయ్యి మంది అది నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ ఉంటే ఈయనది స్టేట్ సెక్యూరిటీ గ్రూప్ అని తయారు చేశాడు ఒక చూడు యోడబ్బ సొమ్మని యోడబ్బ సొమ్మని పెట్ట ఖర్చు నినాయ నియమాలు అంబాయి ఖర్చు పెట్టావు ఏమన్నా ప్రభుత్వం సొమ్ము పెట్టావు ఇప్పుడు వచ్చి డ్రామాలు అడతావా తప్పుడు శాస్త్రాలు తప్పుడు మాటలు తప్పుడు కథలు మాట్లాడితే చంద్రబాబు దుర్మార్గుడు మాట్లాడితే లోకేష్ దుర్మార్గుడు మాట్లాడుతూ బుట్టరాజు దుర్మార్గుడు పరువు దుర్మార్గుడే బాబా ఆయన ఏ రోజు ఏమి చేసిన్నాడు అవునా అన్ని తప్పుడు కూతులలో చూస్తావు వచ్చి ఎవడు భయపడేట మీ తప్పుడు కూతులకు ఎవడు భయపడడు మీరు ఏమైనా పొరపాటు మళ్ళీ ఏమైనా ఐదేళ్ళకి మీరు వస్తారా అనుకుంటున్నా నేను ఏం రారు ఏదైనా ఉండేది మరుసగ మర్యాద పండుకొని మర్చిగా మర్త వేసుకొని పండుకుంటే బాగుంటుంది లేకపోతే ఉండేటి కూడా పీకుతాం ఇంకా ఇంకా మీ చరిత్రలో పీకేది ఉంది కొంచెం వదిలేద్దాంలే మా సార్ ఎందుకులే పాపం ఏ వదిలేయండి వదిలేయండి ఉంటే చంద్రబాబు నాయుడు గారు వదిలేద్దాంలే అనుకుంటున్నాను ఈ నేను గుద్ది రావడం లేదు అవునా వీళ్ళ చరిత్రలు దండి ఉండేవి అన్ని పీకుతాము చట్టపరంగా వీళ్ళ మీద ఏదైతే చర్యలు తీసుకుంటామో అట్లే తీసుకుంటాము ఏదైతే ఇటువంటి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు కూడా పార్టీకి సంబంధం లేకుండా అనేకం జరుగుతుంది అవి కూడా చట్టపరంగానే చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వము ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇటువంటివి మేము ప్రోత్సహించే ప్రసక్తే లేదు ప్రోత్సహించాల్సిన అవసరము లేదు ప్రజల కోసం కష్టపడతాం ప్రజలకు సేవ చేస్తాం ప్రజలకు పని చేస్తాం ఈరోజు నువ్వు చేసిన పాపాలు